ఉన్నాడు ఎవడే కానీ. మనం ఇప్పుడు పెట్టాం రైతు భరోసా పెట్టి, ప్రతి ఒక్క రైతు భరోసాకి ఎదురు ఒక అగ్రికల్చర్ అసిస్టెంట్ పెట్టాం, హార్టికల్చర్ అసిస్టెంట్ పెట్టాం, ప్రతి హెల్త్ క్లినిక్లో ఒక నర్సుని పెట్టాం. దాదాపు 100 రకాల మందులు ఇచ్చినాం. చిన్న జబ్బు జలుబు చేస్తే వెనకబడి మందులు ఇచ్చినాం. పట్టించుకునేవాడు ఉన్నాడా? ఎక్కడే కానీ ఇప్పుడు రైతులు ఇవైనా ఇబ్బంది పడతారు. రైతులు పండించే పంట గిట్టుబాటు ధర లేదు. నిన్న చూసినా కదా ఎర్రగడ్డ ఎట్లా దిబ్బలు పోసినారో, టమోటాలు పశువులకి ఇచ్చినారు. ఆ? ఇప్పుడు ఇంకా మనకంటే శనగ లేదని మినుము వేసినారు అక్కడ, పాపం దూరం పోయింది, అంతా పోయింది.
అంతా పోయింది.
మినుము అంతా పోయింది. ఆ రాజుపాలెం ఆ ఏరియాలో శనగ వేసినారు, మనం శనగ లేదులే, మొత్తం పోయింది. ఇప్పుడు వరి ఎంత దిగుబడి వచ్చిందో ఇంకా అర్థం కాలే. రేట్ అయితే ఇంకా నేను 10 ఏళ్ళ కింద ఏం రేటు ఉందో అదే రేటు ఉంది ఇప్పుడు దుక్కుంటే. అవునా కదా? మరి ధరలు ఎంత పెరిగినాయి? ఎక్కడ పట్టించుకునే ఉన్నాడా? కొనే ఉన్నాడా? మనం పసుపు కొనిచ్చినాం, వడ్లు కొనిచ్చినాం, ఎర్రగడ్డలు కొనిచ్చినాం, అన్నీ కొనిచ్చినాం. అప్పుడు రైతులకు ఇబ్బంది.
యూరియా కోసం కాయలు ఉన్నాం.
యూరియా మనం తెప్పించేది ఇంకా రైతు భరోసా కేంద్రం మునిగిపోతాడాయి. మనం తెప్పించినది. ఈ పొద్దు యూరియా అడిగే తిరిగి తిరిగి నాకు రోజు ఫోన్ వచ్చేది అయ్యే, నాకు 4 మూటలు యూరియా, నాకు 5 మూటలు యూరియా, నాకు ఇదే పని అయిపోయింది. ఆ 5 ఏళ్ళు ఒక్కరు అడగలేరు నన్ను అసలు, ఒక్కరు అడగలే యూరియా అంటే పాలు. పొద్దున్న లేచిన ఇదే పని అయిపోతాను.